నమస్తే, welcome to Rudra TV. Andhra Pradesh ఏకైక శాశ్వత రాజధానిగా అమరావతికి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఆమోదం తెలిపింది. జూన్ 2, 2024 నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వచ్చినట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ స్పష్టంగా ప్రకటించింది. దీంతో అమరావతి రాజధాని అంశంపై కొనసాగుతున్న అన్ని సందేహాలకు, వివాదాలకు పూర్తిగా తెరపడినట్లు అయింది. రాష్ట్ర విభజన తర్వాత దశాబ్ద కాలంగా కొనసాగుతున్న రాజధాని గందరగోళానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ స్పష్టమైన ముద్ర కీలక మలుపుగా భావిస్తున్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్ మాదిరిగా అమరావతికి ప్రత్యేక postal pin code, BSNL ISD కోడ్లు లేవు. అయితే తాజాగా కేంద్ర కమ్యూనికేషన్ల మంత్రిత్వ శాఖ అమరావతిని రాజధానిగా గుర్తిస్తూ ప్రత్యేక పిన్ కోడ్లు, ఎస్టీడీ కోడ్లు కేటాయించేందుకు సిద్ధమైంది. దీంతో ప్రభుత్వ కార్యాలయాలు, కేంద్ర సంస్థలు, బ్యాంకులు, ఆర్థిక సంస్థలన్నీ ఇక నుంచి అధికారికంగా అమరావతిని కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహించనున్నాయి. ఇది అమరావతికి పరిపాలనా గుర్తింపును మరింత బలపరుస్తుందని అధికారులు చెబుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం అమరావతిని రాజధానిగా కొనసాగించకుండా విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా మార్చేందుకు ప్రయత్నాలు చేసిన విషయం తెలిసిందే. మూడు రాజధానుల ప్రతిపాదనతో రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం చెలరేగింది. విశాఖపట్నం అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ గా, అమరావతిని లెజిస్లేటివ్ క్యాపిటల్ గా, కర్నూలును జ్యుడిషియల్ క్యాపిటల్ గా ఏర్పాటు చేస్తామని అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు సమతుల్య అభివృద్ధి కల్పించటమే లక్ష్యమని వైసీపీ ప్రభుత్వం వివరణ ఇచ్చింది. దక్షిణాఫ్రికా వంటి దేశాల్లో ఉన్న మూడు రాజధానుల నమూనాను అనుసరిస్తున్నామని, మన దేశంలో మహారాష్ట్ర, కర్ణాటకలో 2 చోట్ల అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనున్నారని అప్పట్లో వైసీపీ నేతలు ప్రచారం చేశారు. మధ్యాంధ్ర ప్రాంతం ఇప్పటికే అభివృద్ధి సాధించిందని, ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయని, వాటిని అభివృద్ధి చేయాలంటే పరిపాలన వికేంద్రీకరణ అవసరమని వైసీపీ ప్రభుత్వం వాదించింది. భౌగోళిక పరిస్థితులు, వాతావరణం, నేల స్వభావం, సముద్ర తీరం వంటి అంశాల కారణంగా ప్రాంతాల మధ్య తేడాలు ఏర్పడ్డాయని పేర్కొంది. ఈ కారణాలన్నింటినీ చూపుతూ మూడు రాజధానుల బిల్లును 2020లో ఏపీ అసెంబ్లీ ఆమోదించింది. అయితే ఈ నిర్ణయానికి అమరావతి రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. భూములు ఇచ్చిన వేలాది మంది రైతులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. పాదయాత్రలు, ధర్నాలు, ఆందోళనలు నెలల తరబడి కొనసాగాయి. వైసీపీ మినహా దాదాపు అన్ని రాజకీయ పార్టీలు ఈ ఉద్యమానికి మద్దతుగా నిలిచాయి. రాజధానిని మార్చటం ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీస్తుందని, రాష్ట్ర అభివృద్ధికి అడ్డుగా మారుతుందని విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ఏపీ హైకోర్టు మూడు రాజధానుల ప్రతిపాదనను కొట్టివేస్తూ కీలక తీర్పు ఇచ్చింది. రాజధానిని మార్చే అధికారం ప్రభుత్వానికి లేదని, రైతులతో చేసిన ఒప్పందాలను ఉల్లంఘించలేమని హైకోర్టు స్పష్టం చేసింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ వైసీపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించినా తుది నిర్ణయం వచ్చేలోపే రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు మారాయి. ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మూడు రాజధానుల అంశానికి పూర్తిగా ముగింపు పలికింది. అమరావతి ఏకైక రాజధాని అని స్పష్టంగా ప్రకటించి అభివృద్ధిపై దృష్టి పెట్టింది. గతంలో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా ఉండేందుకు రాజధానిని శాశ్వతంగా భద్రపరిచే చట్టపరమైన చర్యలు చేపట్టింది. భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా ఉండేందుకు అటార్నీ జనరల్తో సంప్రదింపులు జరుపుతూ రాజధాని వ్యవహారాన్ని మరింత పటిష్టం చేస్తోంది. అమరావతి అభివృద్ధి కోసం భారీ ఎత్తున నిధులు సమీకరించి పెండింగ్ లో ఉన్న పనులను వేగవంతం చేసింది. రహదారులు, ప్రభుత్వ భవనాలు, శాసనసభ, హైకోర్టు పరిసర మౌలిక వసతుల నిర్మాణం, ల్యాండ్ పూలింగ్ ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు మళ్లీ ఊపొచ్చింది. రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ అమరావతిని ఆధునిక రాజధానిగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తోంది. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం కూడా అమరావతిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఏపీ రాష్ట్రానికి మంజూరైన కేంద్ర సంస్థలు, కార్యాలయాలన్నీ ఇక నుంచి అమరావతిలోనే ఏర్పాటు చేయనున్నారు. ఇటీవలే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బ్యాంకుల జోనల్ కార్యాలయాలు, ఆర్బీఐ ప్రధాన కార్యాలయ భవనాలకు శంకుస్థాపన చేశారు. ఆడిటర్ జనరల్ కార్యాలయం, mint, security printing press, archaeological మరియు పరిశోధన సంస్థలు కూడా అమరావతిలో ఏర్పాటు చేయనున్నారు. కేంద్రం ఇచ్చిన అధికారిక గుర్తింపుతో అమరావతి కేవలం పరిపాలనా కేంద్రంగానే కాకుండా ఆర్థిక, విద్య, పరిశోధన పెట్టుబడుల హబ్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతర్జాతీయ పెట్టుబడిదారులు, కార్పొరేట్ సంస్థలు అమరావతిపై ఆసక్తి చూపుతున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా స్మార్ట్ సిటీగా అమరావతిని అభివృద్ధి చేయాలన్న ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. మొత్తానికి దశాబ్ద కాలంగా కొనసాగిన రాజధాని రాజకీయాలకు ఇప్పుడు స్పష్టమైన ముగింపు పలికింది. అమరావతి ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అనే అంశానికి కేంద్రం, రాష్ట్రం రెండు ముద్ర వేయడంతో ఇకపై రాజధాని పేరుతో ఎలాంటి అయోమయం లేకుండా పాలన, అభివృద్ధి ముందుకు సాగుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.